Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ శుభవార్తలు ఏమిటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన అప్డేట్ మీకోసం తీసుకొచ్చాను. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను ఆల్రెడీ ప్రారంభించేసింది. గత పది పదిహేను ఏళ్ళుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ ఈ ప్రక్రియను ప్రారంభించింది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. ఇప్పుడు చాలామంది తమ పిల్లల పేర్లు యాడ్ చేయించుకోవడం, కొన్ని పేర్లు తొలగించడం, అడ్రస్ మార్చుకోవడం లేదా ఒకే కుటుంబం నుంచి విడిపోయి వేరే కుటుంబంలో తీసుకోవడం చేస్తున్నారు. సో అంటే వేరే కార్డు తీసుకోవడం చేస్తున్నారనమాట. సో ఈ మార్పులన్నీ చేసుకోవడానికి ఎటువంటి చివరి తేదీ కూడా ప్రభుత్వం ప్రకటించలేదు. అంటే మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా కూడా ఈ సేవలు పొందవచ్చు. ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు తీసుకున్న వారికి ఒక ముఖ్యమైన సూచన అయితే ఇచ్చింది. మీ కొత్త రేషన్ కార్డులో మీ కుటుంబ సభ్యుల పేర్లు సరిగ్గా వచ్చాయా, వయసు, అడ్రస్ లేదా పేర్లలో ఎలాంటి తప్పులు ఉన్నాయా అనేది మీరు స్వయంగా చెక్ చేసుకోవాలి. సో దానికి ప్రాసెస్ చాలా సింపుల్. మీ మొబైల్లో ఎఫ్సి సెర్చ్ అని తెలంగాణ అనే అధికారిక వెబ్సైట్ సెర్చ్ చేయండి. అక్కడ రేషన్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీ పాత ration card నెంబర్ లేదా కొత్త ration card నెంబర్ ఎంటర్ చేయండి. మీరు కొత్త కార్డుదారులు అయితే న్యూ కార్డ్ అని సెలెక్ట్ చేయండి. తర్వాత మీ జిల్లా సెలెక్ట్ చేసి సెర్చ్ పై క్లిక్ చేస్తే ఇంత చేస్తే మీ రేషన్ కార్డుకు సంబంధించిన పూర్తి వివరాలు, మీ కుటుంబ సభ్యుల పేరు, వయస్సు, అడ్రస్ అన్నీ స్క్రీన్పై కనిపిస్తాయి. ఒకవేళ మీ కార్డులో పేర్లు తప్పుగా వచ్చాయా, వయస్సు లేదా అడ్రస్ తప్పుగా ఉందా అంటే కనుక భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీ దగ్గర ఉన్న కొత్త ration card తీసుకొని మీ సమీప మీ సేవా సెంటర్కి వెళ్ళండి. వాళ్ళు మీ సమస్య విని సరిచేసేలా కొత్తగా అప్డేట్ చేస్తారు. ఇక ఇప్పుడు ముఖ్యమైన విషయం, ఈకేవైసీ. మీరు కొత్త ration card తీసుకున్నా లేదా పాతదైనా కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలి. మీకు సులభంగా అయితే రేషన్ అయితే వస్తుంది. ఇంకొక విషయం గుర్తుంచుకోండి, రేషన్ కార్డుల ప్రక్రియ ఎటువంటి చివరి తేదీ అయితే లేదు. ప్రభుత్వం నిరంతరంగా ఈ సేవను అందిస్తూనే ఉంటుంది. ఎవరైనా కొత్తగా అప్లై చేయొచ్చు, మార్పులు చేసుకోవచ్చు, వివరాలు చెక్ చేసుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.